కొన్ని సినిమాలు రిలీజ్ అయిన ఫస్ట్ వీక్ వరకు మంచి హిట్ టాక్నే తెచ్చుకుంటాయి. కానీ తర్వాత ఫ్లాప్ అయిపోతూ ఉంటాయి. చిన్న సినిమాలకైతే ప్రాపర్ పబ్లిసిటీ లేక, థియేటర్స్ సరిగ్గా లేక ఇలా ఫ్లాప్ టాక్ తెచ్చుకుంటే, పెద్ద సినిమాలు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వల్ల కొన్ని, తమ ఫేవరెట్ హీరోస్ని అలాంటి క్యారెక్టర్స్లో ఫ్యాన్స్ చూడలేకపోవడం, రిలీజ్ టైం సరిగ్గా లేకపోవడం లాంటివి రీజన్స్ అవ్వచ్చు. ఇలాంటి సినిమాలు మన తెలుగులో చాలానే ఉన్నాయి. వాటిల్లో కొన్ని ఇంట్రెస్టింగ్ మూవీస్ గురించి ఇప్పుడు చూద్దాం. వ్యూవర్స్కి చిన్న రిక్వెస్ట్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. నెంబర్ 1, నిజం మూవీ. 2003లో ఒక్కడు మూవీ తర్వాత మహేష్ బాబు సూపర్ స్టార్ అయిపోయాడు. అదే ఇయర్లో వచ్చిన next movie Nijam. Mahesh Babu extraordinary performance, good taking. Release అయిన ఫస్ట్ వీక్ వరకు మహేష్ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ అంటూ కాంప్లిమెంట్స్ వచ్చాయి. అంతా బానే ఉన్నా మహేష్ బాబుని ఇలాంటి క్యారెక్టర్లో ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేయలేకపోయారు. అప్పటికే మంచి స్టార్ స్టేటస్లో ఉన్న మహేష్ బాబుకి ఆ సినిమా సెట్ కాలేదు. దాంతో హిట్ టాక్తో స్టార్ట్ అయిన ఈ మూవీ ఫ్లాప్గా మిగిలిపోయింది. నెక్స్ట్ వాసు. 2001లో రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ మూవీ నువ్వు నాకు నచ్చావు తర్వాత వెంకటేష్ కొంచెం డిఫరెంట్గా ట్రై చేసిన మూవీ 2002లో రిలీజ్ అయిన వాసు. ఈ మూవీకి A Karunakaran director, songs super hit. దాంతో మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ బానే పెరిగాయి. మూవీ కూడా చాలా బాగుంటుంది. ఈ మూవీ మీద రివ్యూస్ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి. ఎస్పెషల్లీ యూత్కి మంచి మెసేజ్ ఇచ్చే మూవీ. ఓపెనింగ్స్ బానే ఉన్నా ఎందుకో ఈ మూవీ ఫ్లాప్ అయింది. ఈ క్యారెక్టర్ వెంకటేష్ ఇమేజ్కి సెట్ అవ్వలేదని అనుకున్నారు చివరికి. నెక్స్ట్ ఆపద్బాంధవుడు. మెగాస్టార్ చిరంజీవి అంటేనే ఫుల్ మాస్ హీరో. అప్పటి వరకు వచ్చిన ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్ వంటి మూవీస్తో చిరు మాస్ ఇమేజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. కె విశ్వనాథ్ గారు చిరు కాంబినేషన్లో అంతకుముందు స్వయం కృషి మూవీ వచ్చి మంచి హిట్ అందుకుంది. అయితే అప్పటి చిరంజీవి రేంజ్కి ఈ ఆపద్బాంధవుడు మూవీకి చిరంజీవి రేంజ్కి చాలా డిఫరెన్స్ ఉంది. 1992లో రిలీజ్ అయిన ఈ మూవీ గురించి ఇండస్ట్రీలో మంచి టాక్ నడిచింది. కె విశ్వనాథ్ గారు ఈ మూవీకి డైరెక్టర్ కావడం, చిరంజీవి ఒక పల్లెటూరి అమాయకమైన వ్యక్తిగా డిఫరెంట్ క్యారెక్టర్లో నటిస్తుండడం, మరో గొప్ప డైరెక్టర్ జంధ్యాల గారు ఇందులో నటిస్తుండడం, సాంగ్స్ బ్లాక్ బస్టర్ కావడం లాంటి ఎన్నో అంశాలు ఉండడంతో ఈ మూవీ మీద మంచి క్రేజ్ క్రియేట్ అయింది. మూవీ రిలీజ్ అయిన ఫస్ట్ వీక్ సూపర్ హిట్ అని, చిరంజీవి యాక్టింగ్ పీక్స్ అని ప్రశంసల వర్షం కురిపించారు. అయితే తర్వాత నుంచి చిరుని అంత ఇన్నోసెంట్ క్యారెక్టర్లో ఆడియన్స్ యాక్సెప్ట్ చేయలేక మూవీ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. నెక్స్ట్ బంగారం. 2001లో రిలీజ్ అయిన ఖుషీ మూవీ తర్వాత పవన్ కళ్యాణ్కి అంత పెద్ద హిట్ మళ్లీ పడలేదు. దాంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా ఎప్పుడెప్పుడు ఒక బ్లాక్ బస్టర్ మూవీలో పవన్ యాక్ట్ చేస్తాడని ఎదురు చూస్తున్న టైంలో 2006లో బంగారం మూవీ రిలీజ్ అయింది. ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్కి ఈ మూవీ బానే నచ్చింది. మూవీ హిట్ అన్నారు. పవన్ కళ్యాణ్కి మళ్ళీ పెద్ద హిట్ పడిందని అనుకున్నారు. కానీ స్లోగా కలెక్షన్స్ తగ్గిపోయాయి. చివరికి ఈ మూవీ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. హీరోకి డ్యూయట్స్ కానీ లవ్ ట్రాక్ కానీ లేకపోవడం ఈ మూవీకి కొంచెం మైనస్ పాయింట్ అనే చెప్పాలి. నెక్స్ట్ మిత్రుడు. 2009లో రిలీజ్ అయిన మూవీ మిత్రుడు. బాలకృష్ణ అంటేనే full on action mass angle ఉంటుంది మూవీస్లో. అప్పటికి వచ్చిన సమరసింహారెడ్డి, నరసింహనాయుడు లాంటి మూవీస్తో మంచి యాక్షన్ హీరో ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు బాలకృష్ణ. అయితే ఈ మిత్రుడు మూవీలో బాలకృష్ణ క్యారెక్టర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. పవర్ఫుల్ డైలాగ్స్ కూడా ఏమీ ఉండవు. చాలా కామ్గా, కూల్గా ఉంటాడు. మరి అలా చూసిన బాలయ్యని ఇంత సాఫ్ట్గా చూడాలంటే ఫ్యాన్స్కి కొంచెం కష్టమే అయింది. అందుకే స్టోరీ బాగున్నా మంచి రివ్యూస్ వచ్చినా కూడా ఈ మూవీ ఫ్లాప్ అయింది. నెక్స్ట్ తీన్మార్. 2008లో జల్సా మూవీ హిట్తో మళ్లీ ఫామ్లోకి వచ్చాడు పవన్ కళ్యాణ్. 2010లో రిలీజ్ అయిన కొమరం పులి మూవీ మళ్లీ డిజాస్టర్గా నిలిచింది. దాంతో నెక్స్ట్ రాబోతున్న పవన్ కళ్యాణ్ మూవీ మంచి లవ్ స్టోరీ అని, బ్యూటిఫుల్ యాక్ట్రెస్ త్రిష ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేస్తుందని, త్రివిక్రమ్ డైలాగ్స్ అందిస్తున్నాడని, ఇలా మంచి పాజిటివ్ బజ్తో తీన్మార్ మూవీ స్టార్ట్ అయింది. ఈ మూవీ హిందీలో వచ్చిన లవ్ ఆజ్కల్ మూవీకి రీమేక్. పోస్టర్స్, ట్రైలర్స్ ఫుల్ కలర్ఫుల్గా పవన్ కళ్యాణ్ మళ్లీ ఖుషీ మూవీలో ఉన్నంత యంగ్ అండ్ యాక్టివ్ లుక్తో కనిపిస్తుంటే జనాలు ఈ మూవీ బ్లాక్ బస్టరే అనుకున్నారు. 2011లో ఈ మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీ మీద క్రియేట్ అయిన క్రేజ్తో మూవీకి మంచి ఓపెనింగ్స్ దక్కాయి. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ మళ్లీ లవర్ బాయ్లా కనిపిస్తుండడంతో ఈ మూవీ మీద మొదట మంచి పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. అయితే క్రమంగా ఈ మూవీ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. దానికి కారణం రొమాంటిక్ సీన్స్ మరీ ఎక్కువగా ఉండడం, తెలుగు నేటివిటీకి సెట్ అయ్యేలా స్క్రీన్ ప్లే పండకపోవడం. నెక్స్ట్ ఎదురులేని మనిషి. నువ్వు వస్తావని, నిన్నే ప్రేమిస్తా, ఆజాద్ వంటి వరుస హిట్స్తో నాగార్జున మంచి ఫామ్లో ఉన్న టైం అది. అప్పటికే హిట్ పేరుగా నిలిచిన నాగార్జున, సౌందర్య హీరో హీరోయిన్లుగా 2001లో ఎదురులేని మనిషి మూవీ రిలీజ్ అయింది. నాగార్జున డ్యూయల్ రోల్లో యాక్ట్ చేసిన ఈ మూవీ మీద మంచి ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అయ్యాయి. Hello Brother movie range hit expect చేశారు. అయితే ఈ మూవీ మొదట కొంచెం పాజిటివ్ టాక్తో నడిచినా లాస్ట్కి ఫ్లాప్గా మిగిలిపోయింది. దానికి కారణం మూవీ స్టోరీలో కొత్తదనం లేకపోవడం. నెక్స్ట్ రామయ్య వస్తావయ్యా. మంచి ఫామ్లో ఉన్న డైరెక్టర్ హరీష్ శంకర్, జూనియర్ ఎన్టీఆర్, శృతి హాసన్, సమంత కాంబినేషన్లో మూవీ అంటే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అనుకున్నారంతా. మంచి హై ఎక్స్పెక్టేషన్స్తో ఈ మూవీ 2013లో రిలీజ్ అయింది. మూవీకి క్రియేట్ అయిన హైప్తో ఓపెనింగ్స్ బానే వచ్చాయి. ఎన్టీఆర్ యాక్షన్, డాన్సులు చాలా బాగున్నాయి అని టాక్ వచ్చింది. అయితే కథలో మరీ వైలెన్స్ ఎక్కువగా ఉండడం, స్టోరీ ఏమీ పెద్దగా లేకపోవడం లాంటి కారణాలతో ఈ మూవీ ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. నెక్స్ట్ పౌర్ణమి. నువ్వొస్తానంటే నేనొద్దంటానా లాంటి సెన్సేషనల్ హిట్ తర్వాత ప్రభుదేవా డైరెక్షన్లో అనౌన్స్ అయిన మూవీ ఇది. అప్పటికే వర్షం మూవీతో హిట్ పేర్ అనిపించుకున్న ప్రభాస్, త్రిష ఇందులో లీడ్ రోల్స్లో చేస్తుండడంతో ఈ కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీ మీద మంచి పాజిటివ్ బజ్ క్రియేట్ అయింది. అప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్కి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. మంచి టాక్తో ఈ మూవీ 2006లో రిలీజ్ అయింది. కొన్ని డేస్ మంచి పాజిటివ్ రెస్పాన్స్తోనే మూవీ నడిచింది. రివ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. కానీ స్లోగా ఈ మూవీ మీద నెగిటివ్ టాక్ స్టార్ట్ అయ్యి చివరికి ఫ్లాప్ అయింది. నెక్స్ట్ జగడం. 2007లో రిలీజ్ అయిన మూవీ ఇది. డైరెక్టర్గా సుకుమార్ ఫస్ట్ మూవీ. దేవదాస్ మూవీతో మంచి హీరోగా ఎస్టాబ్లిష్ అయిన రామ్ పోతినేనికి ఇది సెకండ్ మూవీ. యూత్కి మంచి మెసేజ్ అందిస్తూ వచ్చిన ఈ మూవీ రిలీజ్ అయిన కొత్తలో మంచి టాకే వచ్చింది. డైరెక్షన్ డిఫరెంట్గా ఉందని, కాన్సెప్ట్ కొత్తగా ఉందని రివ్యూస్ వచ్చాయి. అయితే సెకండ్ వీక్ నుంచి ఈ మూవీ కలెక్షన్స్ పడిపోయి చివరికి ఫ్లాప్గా నిలిచింది. నెక్స్ట్ అంటే సుందరానికి. 2022లో నాని, నజ్రియా లీడ్ రోల్స్లో రిలీజ్ అవ్వబోతున్న ఈ మూవీ మీద మంచి ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ అయ్యాయి. మూవీ టీజర్కి, ట్రైలర్కి కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చాలా పాజిటివ్ టాక్తో రిలీజ్ అయిన ఈ మూవీకి మొదట హిట్ టాకే వచ్చింది. కానీ తర్వాత ఫ్లాప్గా మిగిలిపోయింది. నాని చరిష్మా కూడా ఈ మూవీని నిలబెట్టలేకపోయింది. మరి ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.